Natural beauty Sai Pallavi ఈ మధ్య స్పీడ్ పెంచింది. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేసి మెప్పిస్తుంది. ఫిదాతో తెలుగు ప్రేక్షకులను ఫిదా చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ఆకట్టుకుంది. ఇప్పుడు వస్తున్న హీరోయిన్స్ కు భిన్నంగా స్కిన్ షోకు చాలా దూరంగా ఉంటుంది సాయి పల్లవి. కేవలం నటనతోనే అభిమానులను సొంతం చేసుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. మలయాళ ప్రేమంతో పరిచయమైన సాయి పల్లవి ఆ తర్వాత తెలుగు, తమిళ్ భాషల్లో సినిమాలు చేసింది. ఇక తెలుగులో చివరిగా విరాట పర్వం చేసింది. అలాగే తమిళ్లో గార్గి అనే సినిమా చేసింది. ఆ తర్వాత చాలా రోజులు గ్యాప్ తీసుకుంది సాయి పల్లవి. ఆ టైంలో ఫ్యాన్స్ తెగ కంగారు పడ్డారు. సాయి పల్లవి ఇకపై సినిమాలు చేయదా, పెళ్లి చేసుకుంటుందా అంటూ రకరకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇక ఇప్పుడు సాయి పల్లవి కొత్త సినిమా చేస్తోంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్యతో కలిసి తండేల్ అనే సినిమా చేస్తోంది. ఈ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ మత్స్యకారుల జీవిత కథతో ఉండనుంది సినిమా. ఈ సినిమాకు కార్తిక్ దండు దర్శకత్వం వహిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా సాయి పల్లవి ఒక సినిమా కోసం రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చేసిందనే వార్త ఇప్పుడు వైరల్ గా మారింది. శర్వానంద్ హీరోగా నటించిన మూవీ పడిపడి లేచే మనసు. ఈ 2018లో ఈ సినిమా విడుదలైంది. అందమైన ప్రేమ కథగా తెరకెక్కిన ఈ సినిమా అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమాలో పాటలు హిట్ అయినా కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు. అయితే ఈ సినిమా నిరాశపరచడంతో సాయి పల్లవి తన రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసిందని అంటున్నారు. తను సైన్ చేసిన రెమ్యునరేషన్ మొత్తాన్ని నిర్మాతల నుంచి తీసుకోవటానికి అంగీకరించలేదట. దాంతో 40 లక్షలు త్యాగం చేసి తన వైపు నుంచి నిర్మాతలకు అండగా నిలిచిందంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.